నమస్కారం సార్, మేము చీమన్పల్లి స్కూలు విద్యార్థినుల పేరెంట్స్ని మాట్లాడుతున్నాము. ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మా పిల్లలు అక్కడనే చదువుకుంటున్నారు. అక్కడ ఫెసిలిటీస్ ఏం బాగా లేవు, వాష్రూమ్లు కరెక్ట్ లేవు, మళ్ళీ తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా బాగా ఇబ్బంది అవుతున్నది మాకు రావడానికి పోవడానికి. పిల్లలకు అక్కడ ఏది కూడా కరెక్ట్ లేదు, వాష్రూమ్స్ కూడా కరెక్ట్ లేవు. మినిమము 350 మెంబర్స్ ఉన్నారు పిల్లలు. అక్కడ వాష్రూమ్స్ ఒక 10 ఉన్నాయి. ఆ 10 లోపల వీళ్ళు ఒక్కొక్క వాష్రూమ్లో 3 3 మెంబర్స్ చేస్తున్నారు స్నానాలు. వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు. మళ్ళీ అక్కడ కోతులు అది కూడా జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి కోతులు కూడా కరిచిన సందర్భాలు ఉన్నాయి. మొన్నటి వానలకు కూడా ఎంతో బాధ అయింది. కరెంట్ షాక్ కూడా ఇచ్చింది ఇద్దరు ముగ్గురు పిల్లలకు. ఇదంతా మాకు చాలా బాధ ఉన్నది. మాకు ఖచ్చితంగా దర్పల్లికి షిఫ్ట్ అవుతుందని మాకు ముందు నుంచే చెప్తున్నారు సార్లు. పైనుంచి ఆర్సీఓ సార్ కానీ వీళ్ళందరూ మాకు చెప్పిండ్రు. స్టార్టింగ్ నుంచి అదే మాట చెప్తున్నారు మాకు. ఎమ్మెల్యే సారు కానీ వీళ్ళందరూ మాకు చెప్పిర్రు. మరి ఇంకా ఎందుకు లేట్ అవుతుంది, ఎవరి దగ్గర వస్తుంది ప్రాబ్లం అన్నది మాకు కరెక్ట్ తెలుస్తలేదు. దయచేసి మాకు దర్పల్లికి కంపల్సరీ షిఫ్ట్ చేయండి. మా పిల్లల భవిష్యత్తుతోని ఎవ్వరు కూడా అలా ప్రాణాలతో కానీ ఎవరికి బాధ లేకుండా చేయండి.
చీమన్పల్లిలో మా పాప ఉంటుంది, గురుకుల హాస్టల్లో. మా పాపకి ఒక బాత్రూంలో ముగ్గురు నలుగురు స్నానం చేస్తే స్కిన్ ఎలర్జీ వచ్చింది. అసలు నడవడం రాలేదు, బాగా పుండ్లు అయిపోయినాయి. అసలు ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఉన్నది మొత్తం రేకుల స్కూలు. మళ్ళీ ఎంబట్నే రావాలంటే మాకు పోవడానికి వెహికల్స్ ఏం లేవు, అసలు బస్ సౌకర్యాలు లేవు.
మొత్తం రేకులు, పిల్లలకి బాగా ఇబ్బంది అవుతుంది. అసలు ఎవరు ఇట్లా చూద్దాము చేద్దాము అని ఎంబటనే మళ్ళీ ఫోన్ చేయడం ఎప్పుడు చేస్తుర్రు అంటే మధ్యాహ్నం 3 గంటలకు చేస్తుర్రు. పొద్దున్న 10 గంటల లోపు చెప్తే మేము పోయి తోలుకొచ్చుకోగలుగుతాము. మొన్న మా పాపకి ఫీవర్ వచ్చింది, నైట్ 9 గంటలకు ఫోన్ చేసిర్రు, వచ్చి అర్జెంట్ తీసుకెళ్ళండి, మాకు సంబంధం లేదు అంటే ఆ టైంలో మాకు వెళ్ళడానికి ఎవ్వరు లేరు సార్. మాకు బాగా ఇబ్బంది అవుతుంది, మాకు దర్పల్లి ఖచ్చితంగా రావాలి. అందుకే మేము మాట్లాడుతున్నాము మా పిల్లల గురించి. పిల్లలైతే బాగా ఇబ్బంది పడుతుర్రు. ఒక్కోళ్ళు ఇద్దరు ముగ్గురు ఒక దగ్గర వండుకోవడం, ఒక్కోళ్ళ నుంచి ఒక్కోళ్ళకు దురద రావడము, ఎందుకు వస్తున్నాయని కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఏమన్నా అంటే అందులో ఉండే హాస్టల్లో మేడం ఉంటుంది చూడు, స్కిన్ అంటే హెల్త్ కూడా అంటే ఏమంటుందంటే నేను చూస్తున్నా మీ పిల్లలు రావడం లేరు అని నాతోటి ఒకసారి గొడవ కూడా పెట్టుకుంది సార్. బాగా ఇబ్బంది అవుతుంది, ఏడుస్తున్నారు, మాతోటి కాదంటుర్రు. మేము నచ్చ చెప్పి తోలేస్తున్నాము దర్పల్లికి వస్తుందని, కానీ వస్తుందని చెప్పిర్రు, ఇంకా లేట్ అవుతుంది.
హాస్టల్ దర్పల్లి షిఫ్ట్ చేయాలి.
హాస్టల్ దర్పల్లి షిఫ్ట్ కావాలని కోరుకుంటున్నాం మేము తల్లిదండ్రులము. మా పాపలకి బాగా ఇబ్బంది ఉంది.
నా పేరు భూమేశ్వర్, మాది గుల్లాపల్లి విలేజ్. మా పాప చిమన్పల్లి హాస్టల్లో చదువుతుంది. చిమన్పల్లి హాస్టల్లో ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి, కమ్సే కమ్ 3 ఇయర్స్ నుంచి చదువుతుంది. మా పాప ప్రతిసారి నేను అక్కడికి పోను అంటది, కానీ మేము నచ్చజెప్పి నాన్న ఈసారి మారుతుంది, మళ్ళీసారి మారుతుంది అని ఖచ్చితంగా నచ్చ చెప్పుకుంటూ తీసుకుంటూ వస్తున్నాము. పోయిన సంవత్సరం నుంచి మేము బాగా ప్రయత్నం చేస్తున్నాము. ఫిర్బి అయినా అది అసలు షిఫ్ట్ అవడం లేదు. ఏ కారణం అవుతుందో అర్థమవుతలేదు. అసలు ఈ మన గవర్నమెంట్కి కానీ మరియు మన ఎమ్మెల్యే గారికి కానీ మరియు ఆర్సీఓ సార్ గారు కానీ ఖచ్చితంగా స్పందించి తొందరగా ఖచ్చితంగా జర షిఫ్ట్ చేయాలని. మా పిల్లలు చాలా ఆరోగ్యంగా, మొన్న ఒక పాపకి కోతులు కరిచినాయి, మళ్ళీ అంతకుముందు ఒక పాపకి వర్షాల కరెంట్ షాక్ తగిలింది. ఫిర్బి అయినా ఇది మాత్రం బయటకు వస్తలేదు, ఇది మాత్రం బయటకు వస్తలేదు. కానీ ఈ మొన్న మామూలుగా నలుగురు ఐదుగురు అడ్డం రాగానే అది మొత్తము షెడ్ మన మేడం గారు మొత్తం పేపర్కి ఇచ్చేశారు. ఏమని ఇచ్చారు, నా విలేజ్ వాళ్ళు మొత్తము ఇది చేసిరు, పోనిస్తలేరు అని అడ్డగింత అని పేపర్కి ఇచ్చేసారు. మరి ఇవి మాత్రం రాలేవు, ఎందుకోసం రాలేదు అర్థమవుతలేదు సార్. మీరు దయచేసి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కానీ మళ్ళీ ఆర్సీఓ సార్ గారు కానీ ఖచ్చితంగా స్పందించి తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఖచ్చితంగా మార్పియాలని, దర్పల్లికి షిఫ్ట్ చేయాలని కోరుచున్నాం సార్. Thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు రంజిత్. నేను ఎంజేపీ బాలికల పాఠశాలలో మా అమ్మాయి చదువుతుంది, వాళ్ళ పేరెంట్ మాట్లాడుతున్నాను. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మొత్తం రేకుల షెడ్ ఉంది, పిల్లలకి ఎటువంటి సౌకర్యాలు లేవు. ఆల్రెడీ మాకు జాయిన్ అయ్యేటప్పుడు ఏం చెప్పారంటే బిల్డింగు ఇక్కడ నుండి షిఫ్ట్ అవుతుంది, దర్పల్లికి షిఫ్ట్ అవుతుంది, అక్కడ మంచి బిల్డింగ్ రెంటెడ్ బిల్డింగ్ తీసుకున్నాం, అన్ని వసతులు కంప్లీట్ అవుతున్నాయి అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసుకున్నారు. ఆల్రెడీ దసరా హాలిడేస్లో పిల్లలకు కూడా అదే చెప్పి ఇంటికి పంపించారు. సేమ్ that మళ్ళీ షిఫ్ట్ చేయడానికి డీసీఎంలు తీసుకుపోయారు, షిఫ్ట్ చేస్తున్నారు. ఆ టైంలో ఊరు వాళ్ళు అడ్డగిచ్చారని చెప్పి మేడం స్టేట్మెంట్ ఇవ్వడము ఇదంతా కరెక్ట్ అనిపిస్తలేదు మాకు. మా పిల్లలకు వసతులు లేకుండా ఇటువంటి అసౌకర్యాలలో మా పిల్లలు చదువుకోవడం ఇబ్బంది అవుతుంది. కావున దయచేసి కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఆర్సీఓ గారు కానీ, ఇంకా సంబంధిత విద్యా అధికారులు కొద్దిగా చొరవ తీసుకొని మా పిల్లల పట్ల, మా పిల్లల ఆరోగ్యం పట్ల, చదువు పట్ల శ్రద్ధ వహించాలని మా పేరెంట్స్ అందరం కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు సురేష్. నేను మా పాప చీమన్పల్లి ఎంజేపీ హాస్టల్లో చదువుకుంటుంది. అక్కడ ఫస్ట్ ఏమో అడ్మిషన్ తీసుకునేటప్పుడేమో మనకు గవర్నమెంట్ ప్రకారము అమ్మ దర్పల్లి షిఫ్ట్ అవుతున్నది, మీరు చూజ్ చేసుకొని చిమన్పల్లి అని చెప్పి మమ్మల్ని అబద్ధం చెప్పి మాకు అబద్ధం చెప్పడం జరిగింది. చెప్పి మమ్మల్ని అడ్మిషన్ చేసుకున్న తర్వాత ఇంతవరకు అక్కడ స్పెషాలిటీస్ అనేటివి లేవు, బాత్రూములు లేవు, రేకుల షెడ్ల కింద అది కోళ్ళపరం కోళ్ళ కంటే హీనంగా ఉన్నాయి. అందుకే మేము మా రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ పిల్లలకు చాలా ఇబ్బందులలో ఉన్నారు. మన వర్షాకాలం సుగా చాలా బాధపడ్డారు. దయచేసి అధికారులు కానివ్వండి, లోకల్ బాడీస్ ఎవరైనా రాజకీయ నాయకులు కానివ్వండి, దయచేసి మా విద్యార్థినుల పట్ల శ్రద్ధ తీసుకొని తొందరగా దర్పల్లికి మన రెంటెడ్ బిల్డింగ్కు షిఫ్ట్ అయ్యేటట్లు చూడగలరని కోరుతున్నాము. అలాగే మన ప్రిన్సిపల్ గారు సుగా ఈ దసరా హాలిడేస్ లోపు షిఫ్ట్ అవుతుందని చెప్పి పిల్లలందరినీ హాలిడేస్లో పంపించడం జరిగింది. మొన్న మేము సిరికొండ నమస్తే తెలంగాణలో చూసేసరికంటే అక్కడ బిల్డింగ్ వాళ్ళు చీమన్పల్లి నుండి వాళ్ళు విలేజ్ వాళ్ళు వచ్చి అడ్డగించారు, మేము షిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి న్యూస్ ఇవ్వడం జరిగింది. న్యూస్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తేవడం జరిగింది. మనకు ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పారు. తప్పకుండా మన ఎమ్మెల్యే గారికి మరీ మళ్ళా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే తప్పకుండా పిల్లల దృష్టి పెట్టుకొని మన పిల్లలందరినీ మన పిల్లల్లాగా చూసుకొని తప్పకుండా దసరా హాలిడేస్ లోపు షిఫ్ట్ చేస్తారని ఆశిస్తూ, మళ్ళీ ఒకటి ఏంటంటే దసరా హాలిడేస్ అయిన తర్వాత బిల్డింగ్ షిఫ్ట్ కాకుండా తప్పకుండా మా పిల్లలందరినీ మేము పెద్ద ఎత్తున పేరెంట్స్ కానీ పిల్లలను కానీ తప్పకుండా మేము పెద్ద ఎత్తున ధర్నాలు కానీ ఏమన్నా చేయడానికి వెనకాడము. మళ్ళీ ఇది ఒకటి ఏంటంటే హాలిడేస్ లోపల తప్పకుండా చేస్తారని ఆశిస్తూ మేము చొరవ తీసుకోవాలని మన ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.